హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే అక్టోబర్ ఒకటి నుండి మారనున్న ఐదు కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అక్టోబర్ ఒకటి నుండి కొన్ని కొత్త రూల్స్ అమల్లోకి వచ్చే అవకాశం ఉన్న కొన్ని ముఖ్యమైన మార్పులను పరిశీలిద్దాం. గ్యాస్ సిలిండర్లు, ఆధార్ కార్డు, యూపీఐ లావాదేవీలు, rail ticket booking, U P I bank వంటి ఐదు ప్రధాన మార్పులు రానున్నాయి. అవేంటో ఇప్పుడే తెలుసుకుందాం. ప్రతి నెల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ముఖ్యమైన మార్పులు చేస్తాయి. గ్యాస్ సిలిండర్ ధర మార్పు, ఆధార్ కార్డు సేవలకు ఛార్జీలు, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్కి సంబంధించిన కొత్త నియమాలు, నిబంధనలు, రైల్వే టికెట్ బుకింగ్ కోసం తప్పనిసరిగా ఆధార్ కార్డు లింకు, పది సంవత్సరాల కంటే పాత బ్యాంకు ఖాతాలకు కేవైసీ వంటి మార్పులు వస్తున్నాయి. కాబట్టి అక్టోబర్ నుండి సేవలలో ప్రధాన మార్పులు ఏమిటో చూద్దాం. దానికి పరిష్కారాలు ఏమిటి? ఒకటి, గ్యాస్ సిలిండర్ ధరలో మార్పు. అంతర్జాతీయ చమురు ధరలను బట్టి గ్యాస్ సిలిండర్ ధరలు నెలవారీగా నిర్ణయిస్తారు. అక్టోబర్ ఒకటి నుండి కొత్త ధర ప్రకటిస్తారు. అదే సమయంలో ఇది అసెంబ్లీ ఎన్నికల సీజన్ కాబట్టి సిలిండర్ ధరలలో మార్పును ప్రజలు ఆశిస్తున్నారు. ఆధార్ కార్డు రుసుము పెంపు. ఆధార్ కార్డులో పేరు, మొబైల్ నంబరు, చిరునామా మార్పులకు రుసుము యాభై రూపాయల నుండి డెబ్బై ఐదు రూపాయలకు పెంచనున్నారు. ఆధార్ కార్డుకు సంబంధించిన వేలిముద్ర, తాటి ముద్ర రిజిస్ట్రేషన్లు, వేలిముద్ర, తాటి ముద్ర రిజిస్ట్రేషన్ సేవల రుసుము వంద రూపాయల నుండి నూట ఇరవై ఐదు రూపాయలకు పెరిగింది. ఇక మూడవది యూపీఐ సేకరణ అభ్యర్థన నిలుపుదల. అక్టోబర్ ఒకటి నుండి యూపీఐలో కలెక్ట్ అభ్యర్థనలు పూర్తిగా నిలిపివేస్తారు. ప్రత్యక్ష డబ్బు బదిలీలు సాధ్యం కావు. కాబట్టి యూపీఐ యాప్లలో ప్రత్యక్ష డబ్బు బదిలీలు సాధ్యం కావు. నాలుగవది railway ticket booking. Railway ticket booking కోసం ఆధార్ కార్డు లింకు చేయడం తప్పనిసరి. లేకపోతే బుకింగ్ సాధ్యం కాదు. కాబట్టి ఆధార్ కార్డు లింకు చేయడం తప్పనిసరి. ఐదవది పాత బ్యాంకు ఖాతాలను రెన్యువల్ చేయవలసిన అవసరం ఉంది. రెండు వేల పదిహేను నుండి పది సంవత్సరాల కంటే పాత పాత బ్యాంకు ఖాతాలను వెంటనే కేవైసీతో నవీకరించకపోతే రద్దు చేస్తారు. ప్రభుత్వ గ్రాంట్స్, సెక్యూరిటీ గ్రాంట్లు, స్కాలర్షిప్లు, ప్రాజెక్టు నిధుల గ్రహీతలు తమ ఖాతాలను రెన్యువల్ చేయాల్సి ఉంటుంది.